హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనం ఈ వీడియోలో ఒక మంచి చిట్కా గురించి చెప్పుకుందాము. ఏంటంటే ఆడవాళ్ళ పట్టీలు అనేవి ఉంటాయి కదా, ఈ పట్టీలు అనేవి చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి. అంటే అది వాటర్ వల్ల కావచ్చు, లేదా మనం సబ్ అనేది పేరుకుపోయేసి అట్లా. ఈ పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఈ పట్టీల్ని మనము చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో మనం తెలుసుకుందాం. మనం గోల్డ్ షాప్కి వెళ్తే వాళ్ళు మినిమం 50 రూపీస్ అయినా తీసుకుంటారు. వాళ్ళు చేసేది ఏమీ ఉండదు, కుంకుడు పిప్పుతోటి వాష్ చేసి ఇస్తారనమాట. సో అలా కాకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే వీటిని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో తెలుసుకుందాం. కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి మన ఇంట్లో. సో ఈ కోల్గేట్ పేస్ట్ని నేను కొంచెం వేసుకుంటున్నాను. కోల్గేట్ పేస్ట్ వేసుకొని బేకింగ్ పౌడర్, మనకి బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి మన ఇంట్లో. సో కేక్స్ తయారు చేసుకునేటప్పుడు మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, ఈ బేకింగ్ పౌడర్ని నేను కొంచెం వేసుకుంటున్నాను అనమాట. ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను. దీన్ని మనము ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూడండి, కొంచెం వాటరీగా ఉన్నా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా నురగ నురగలాగా ఫామ్ అవుతుంది. ఇలా మనము ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి. ఈ లిక్విడ్ లోపల మనము ఈ పట్టాల్ని, ఈ నల్లగా ఉన్నాయి చూడండి, ఈ పట్టాల్ని కనుక మనము ఈ లిక్విడ్లో ఒక 10 మినిట్స్ పాటు అలాగే వేసేసి వదిలేసుకోవాలి. నేను ఈ పట్టాలు ఇలా వేసేసి ఒక 10 మినిట్స్ ఉంచుతున్నానండి. 10 మినిట్స్ తర్వాత నేను మీకు క్లీన్ చేసి చూపిస్తాను ఒక పాత బ్రష్ తోటి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ పాటు నేను వీటిని నానబెట్టాను. వీటిని మనము బాగా పాత బ్రష్ ఒకటి తీసుకొని మనం గనక ఇలా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పాత బ్రష్ ఒకటి తీసుకొని దీన్ని అంతా కూడా నేను ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. ఈ టిప్ అయితే మీకు బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. చూడండి, మనం కనుక ఈ వాటర్ తోటి ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకున్న డస్ట్ అంతా కూడా దీనికి పట్టాలకున్నదంతా కూడా పోయి తెల్లగా వస్తుంది. ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ టిప్ అయితే మీ అందరికీ యూజ్ అవుతుంది ఖచ్చితంగా, ట్రై చేసి చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను బ్రష్తో ఈ విధంగా అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేయండి ఉంది, ఇది ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. దీనికి దీనికి మీకు తేడా అర్థమవుతుంది. ఇది చూడండి వైట్గా ఉంది, ఇది చూడండి బ్లాక్గా ఉంది. అర్థమవుతుందా మీకు? నేను మళ్ళీ క్లీన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది బ్రష్తో నేను క్లీన్ చేసింది అనమాట. ఈ రెండిటికి తేడా ఉంది చూడండి. ఈ విధంగా మనకి తెల్లగా అయితే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. మనకి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. చూడండి, ఇందాక చూపించిన వాటికి ఇప్పటికి కొంచెం తేడా అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే ప్రతిసారి మనము బంగారు షాప్కు వెళ్ళలేము కదా క్లీన్ చేసుకోవడానికి. సో అప్పుడప్పుడు మనం ఈ విధంగా ఇంట్లో క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.